హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియోలో వచ్చేసి నేను నిన్నటిది అంటే ఫ్రైడే రోజున మామూలుగా రొటీన్గా ఇంట్లో చేసుకునే పూజ, కొన్ని పనులు, తర్వాత నేను చేసిన ఒక చిన్న shopping, అలానే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాకు కొద్దిగా పార్సిల్ వచ్చిందన్నమాట. అది ఆ విశేషాలన్నీ ఇందులో నేను మీతో షేర్ చేస్తానండి. అంటే ఇదేం పెద్ద స్పెషల్గా ఉండదు, బట్ ఊరికే బాగుంటుంది చూడ్డానికి అన్నట్టు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది థర్స్డే నైట్ అన్నమాట. అంటే అంతకు ముందు రోజే మొత్తం, అంటే థర్స్డేనే కాదులేండి, అంటే నెక్స్ట్ డే ఫ్రైడే అని కాదు, ప్రతిరోజు నేను నైట్లో ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంటాను. కిచెన్ అయితే ఇంక మిగతా రూమ్స్ అన్నా ఒకవేళ ఓపిక లేకపోతే అలా పెట్టేస్తానేమో కానీ, బట్ కిచెన్ వరకు మాత్రం మొత్తం అంతా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లేయంగానే మా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి, అలానే వర్క్స్ ఉంటాయి కదా, అలా లంచ్ బాక్స్లు ఇచ్చే పనున్నా లేకపోయినా కూడా మొత్తంగా క్లీన్ చేస్తుంటాను. ఇక్కడ కిచెన్ అంతా కూడా మొత్తం క్లీన్ చేశాను. మొత్తం గిన్నెలంతా కూడా తీసి పెట్టేశాను అనమాట. గిన్నెలో ఉన్న రైస్ కానీ రసము, సాంబార్ అవంతా కూడా తీసి పెట్టేశాను. అలానే ఇంట్లో ఎప్పుడు అన్నం మొత్తంగా అయిపోకూడదని చెప్తారు కదా, కొద్దిగన్నా అన్నం ఉండాలంటారు కదండి, అందుకని ఉంటుందన్నమాట. కొద్దిగన్నా అన్నం ఉంటుంది. ఇంకా కుక్కర్స్ అంతా కూడా ఎందుకు అలా ఉండడం అనేసి అన్నీ తీసి పెట్టేశాను. రసం కొద్దిగా కొద్దిగా కంది గింజలు అంటాం కదా, అది కుర్మా, రసం అవంతా తీసి పెట్టేసి ఆ కుక్కర్స్ అంతా కూడా ఒక టబ్బుకు వేసి పెట్టేశాను అన్నమాట. కిచెన్ వరకు అయితే మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను. కిచెన్ అనే కాదండి, అన్ని రూమ్స్ క్లీన్ చేసి పెట్టేస్తాను. మార్నింగ్ లేయంగానే ఒకసారి ఇల్లంతా మొత్తం చెత్తలు దోసుకునేసి స్నానం చేసి దీపం వరకు పెట్టేసి మళ్ళీ వేరే వర్క్స్ అన్ని చేయొచ్చు. నైట్లో కనుక కొద్దిగా బద్దకిచ్చేసి ఇంట్లో కనుక పని ఏం చేయకుండా ఉంటే ఇంక మళ్ళీ నెక్స్ట్ డే మొత్తం ఇదే సరిపోతుంది అన్నమాట. ఇలా కడగాల్సిన గిన్నెలన్నీ ఇలా ఒక టబ్బుకేసి పెట్టేస్తాను. ఇందులో ఏదైనా అవసరం ఉంటే కుక్కర్స్ కానీ లేదంటే ఏదైనా గిన్నెలు కానీ ఏదైనా అవసరం ఉంటే నైటే కడిగి పెట్టుకునేస్తాను. ఇక్కడ ఇంకా ఈ కౌంటర్ టాప్, ఈ స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను అన్నమాట. ఇలా చేసి పడుకున్నామంటే మార్నింగ్ లేయంగానే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకేదైనా వర్క్ చేయాలన్నా కూడా మనకు కొంచెం బాగుంటుంది అన్నమాట. నాకు ఇలానే అలవాటండి. అందరం భోంచేసేసి పాలు కూడా తాగేసాము. మేమైతే నైట్లో డైలీ పాలు తాగుతామండి, మా ఇంట్లో అందరికీ అలవాటు ఉందన్నమాట. తర్వాత ఇంకా అన్ని డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ ఇందాక చెప్పినట్లు కడగాల్సిన గిన్నెలన్నీ ఒక టబ్బుకేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసి మొత్తం హాలు కిచెన్ వరకు మొత్తం తుడిచేసాను. అంటే మామూలుగా అయితే రోజు నైట్లో కిచెన్ తుడిచేస్తాను అన్నమాట. ఈ హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అవంతా వీక్లీ ట్వైస్ అలా క్లీన్ తుడుచుకుంటాము. బట్ ఇంకా ఫ్రైడే కదా అనేసి హాలు కిచెన్ రెండు మొత్తం నేనే తుడిచేసాను. మామూలుగా అప్పుడప్పుడు మేడ్ తుడుస్తుంది, మేడ్ తుడవడం కన్నా నేను ఎక్కువ తుడుస్తుంటాను. ఎందుకంటే ఆమె వచ్చే టైంకి ఇల్లు తుడిచే టైం సెట్ అవ్వదు అనమాట. అందుకని ఎక్కువ నేనే రూమ్స్ తుడిచేస్తుంటాను అన్నమాట. ఇక్కడ వర్క్ అంతా అయ్యేసరికి 9:30 అలా అయిందన్నమాట.
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఫ్రైడే మార్నింగ్ అన్నమాట. ఇంక మార్నింగ్ 5కే లేచి ఇల్లంతా తుడిచేసి స్నానం చేసి ఫస్ట్ పూజ అయితే చేశాను. ఇంక ఇవి వచ్చేసి ఇవి ఉన్నాయి కదండి ఈ ముగ్గులువి, ఇవి అమ్మ పంపించింది మొన్న రోజా వాళ్ళు వచ్చేటప్పుడు. ఇంక అందుకని ఈరోజు మార్నింగ్ వేసాను అనమాట, ఫ్రైడే మార్నింగ్ వేసాను. చాలా బాగున్నాయి కదా. ఇంకా అంటే మామూలుగా దేవుడి రూమ్లో నేను ముగ్గు ఏం వేయను, కానీ దేవుని రూమ్కి బయట గడప దగ్గర వేసేదాన్ని. బట్ ఇవి అమ్మ బాగుంటాయి కదా అని తీసి పంపించింది. అవి రెండు స్టిక్కర్స్ అన్నమాట. అంటే ఏమంటారు డిజైన్ లాగా ఉంది కదా పైన, అది ఒక టూ స్టిక్కర్స్ లాగా అన్నమాట. రెండు కలిపి ఒకటి లాగా వేసాను అనమాట. తర్వాత ఒక చిన్న ముగ్గు, తర్వాత ఇటువైపు అటువైపు చిన్న స్టిక్కర్స్ ఉంటే అదే వేసాను. ఫస్ట్ ఇంట్లో మామూలుగా పూజ వరకు చేశాను. అలానే నేను చెప్పాను కదండి, నేను ఫ్రైడే వచ్చేసి నా దగ్గర చిన్నది వెంకటేశ్వర స్వామిది లక్ష్మీ అమ్మవారిది విగ్రహం ఉంది, ఆ విగ్రహానికి అభిషేకం చేస్తాను. సో ఫస్ట్ అయితే ఫొటోస్ కన్నిటికీ పూలు పెట్టేసి దీపం వరకు పెట్టేశాను అన్నమాట. ఈ పూలన్నీ కూడా నేను నిన్ననే మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇప్పుడు పూలు వచ్చేసి చాలా కాస్ట్ అయిపోయినాయి. రోజా పూలు కానీ ఎల్లో పూలు అవన్నీ ఉంటాయి కదా, ఏది తీసుకున్నా కూడా 250 రూపీసే. బట్ నిన్న మాత్రం కొద్దిగా తక్కువ ఉన్నిందన్నమాట, ఒక 100 రూపీస్ 120 రూపీస్ అలా ఉన్నింది. సో ఒక 2-3 డేస్కి సరిపోయేటట్లు పూలన్నీ తీసుకొచ్చేసి ఫస్ట్ ఇంట్లో తులసికోట దగ్గర పూజ అయితే చేసేసాను. తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ చిన్న విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహానికే నేను అభిషేకం చేస్తానన్నమాట.
ఇంక ఇక్కడ స్వామివారి అభిషేకం అయితే అయిపోయింది. ఇలా మార్నింగే ఇంట్లో పూజ చేసి స్వామివారికి ఇలా అభిషేకం చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత స్వామివారి చూడండి ఎలా ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మనం అభిషేకం చేసి ఉంటాం కదా, ఈ నీళ్ళంతా తీసేసి మళ్ళీ స్వామివారిని బాగా శుభ్రంగా కడిగేసి మళ్ళీ అదే పళ్ళెంలో పెట్టి మొత్తం అంతా అలంకరించుకొని పూజ చేస్తుంటాను అన్నమాట. ఈ నీళ్ళు వచ్చేసి మనం తులసి కోటలోనో లేదంటే ఏదైనా పూల చెట్లు ఉంటాయి కదా అందులోనో అలా వేసేయచ్చు అన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టేసి ఈ పూలైతే నేను పెట్టుకుంటాను. తర్వాత ఈ నీళ్ళు వచ్చేసి తులసి కోటలో లేదంటే ఏదైనా పూల మొక్కలు చెట్లు ఉంటాయి కదా అందులో వేసేయచ్చు అన్నమాట. తర్వాత మళ్ళీ స్వామివారిని శుభ్రంగా మంచినీళ్ళతో కడుక్కొని మళ్ళీ పసుపు, కుంకుమ, గంధం అన్నిటితో అలంకరించి ఇలా పువ్వులతో అంతా అలంకరించి మొత్తం ఇందాక అభిషేకం చేశాను కదా ఆ వెండి పళ్ళెంలో మొత్తం ఇలా అలంకరించి పెట్టేసి పూజ చేస్తుంటాను. అలానే సంకటహర చతుర్దశి రోజు మాత్రం సాయంత్రం పూట చేస్తానండి నేను వినాయకునికి అభిషేకం. కానీ ఫ్రైడేస్లో మాత్రం ఈ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి మార్నింగే పూజ చేస్తుంటాను, అంటే అభిషేకం చేస్తుంటాను అన్నమాట. ఇక్కడ అలంకరణ అంతా అయిన తర్వాత అంటే విగ్రహం చిన్నదైతే కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. నా దగ్గర ఉన్న పూలతో మొత్తం స్వామివారిని అలంకరించేసి మళ్ళీ కంప్లీట్గా పూజ అనేది కంప్లీట్ చేశాను. అలానే నా దగ్గర తిరుమల లడ్డు తెచ్చి ఇచ్చినారండి మా అత్త వాళ్ళు. సో ఆ తిరుమల లడ్డు కూడా స్వామివారి ముందర పెట్టి మళ్ళా ఏమంటారు ధూపం అది సమర్పించి ఇంకా మంగళారతి చేశానన్నమాట. ఫైనల్గా పూజ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఒక 7:45 లోపల పూజ అనేది కంప్లీట్ అయిపోయింది నాది. ఇప్పుడు వచ్చేసి ధనుర్మాసం కదా, ఈ నెలలో పూజలు చాలా బాగా చేస్తారు. అలానే ఇప్పుడు మేము ఉన్న చోట అయితే మా ఇంటి దగ్గర 4 to 5 మధ్యలోనే మా ఇంటి పక్కన వాళ్ళు కానీ కింద ఓనర్ ఆంటీ వాళ్ళు కానీ అందరూ పూజ అయితే అయిపోయి ఉంటుంది. అంటే వాళ్ళు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తారనమాట. తులసి కోట దగ్గర దీపం పెట్టేసి తర్వాత ఇంటి ముందర పేడతో కొద్దిగా అలా అలికి, అంటే కొద్దిగా పేడేసి అలుకుతారనమాట. అలికి ముగ్గు పెట్టి ఆ ముగ్గులో దీపం పెట్టి తర్వాత దీపం పెడతారు. అలానే గొబ్బెమ్మ ఉంటుంది కదా, గొబ్బెమ్మ పెడతారు. భోగి పండుగ ముందు రోజు వరకు పెట్టి తర్వాత అవన్నీ భోగులు వేస్తారు ఏమో తెలియదు కానీ బట్ ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నెలంతా పెడతారండి దీపం. అదే గొబ్బెమ్మ పెట్టి దానికి గుమ్మడి పూలు పెట్టి అవేమో అంటారు కదా తుమ్మి పూలు అవన్నీ పెట్టి కడ్డీలు పెట్టి బాగా పూజ చేసి తర్వాత ఆ ముగ్గులోనే దీపం పెడతారన్నమాట. నేను మరి అంత పొద్దున్నే అయితే చేయను, కానీ నేనైతే ఇంటి ముందర జస్ట్ ఊరికే ఇంటి ముందర చిన్నగా చాక్పీస్తో ముగ్గేసుకుంటాను. బట్ మా ఇంటి దగ్గర చాలామంది అలా వేస్తున్నారనమాట. నేను ప్రతిరోజు చేయలేకపోతే కూడా అవన్నీ చూసి ముక్కుంటాను. ఎంత బాగుంటాయి పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఆ ముగ్గు మీద గొబ్బెమ్మ పెట్టి చాలా బాగా చేస్తారనమాట. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా కాఫీ తాగేసి ఇంకా బయటకు వెళ్తున్నాను. కొద్దిగా shopping ఉంది. మా బాబు వాళ్ళకి కాలేజ్లో 12th function ఉందంట. సో అందుకని వాడికి ఒక డ్రెస్ తీసుకోవాలి. అలానే మా అన్న వాళ్ళ బాబుకి కూడా సంక్రాంతికి ఒక డ్రెస్ తీసుకుందాం అనేసి ఇంకైతే ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత కాఫీ తాగేసి స్టార్ట్ అయిపోయాను. ప్రతిరోజు మార్నింగ్ 4:30 5కి లేసేసరికి అప్పటికే దీపాలు అది పెట్టేసి ముగ్గులో దీపం పెట్టి ఉంటారు. అలానే గొబ్బెమ్మ మీద గుమ్మడి పూలు ప్రతిరోజు చేస్తారండి. ఎంత ఓపికగా చేస్తారో, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఏమంటారు, ఇది కొత్తగా పెట్టారంటే, కొత్తగా అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ ఏం పెట్టారు మంజునాథ షోరూమ్. ఆ కుప్పంలో ఉన్న వాటిలో ఇది కొంచెం పెద్ద షోరూమే అన్నమాట. ఇక్కడ 3 ఫ్లోర్స్ ఉంటాయి. మామూలుగా లేడీస్కి సపరేట్గా, ఆ కిడ్స్కి సపరేట్గా, జెంట్స్ వేర్ సపరేట్గా. చాలా బాగుంటుంది కలెక్షన్. మన ఈశానికి కూడా జనవరి ఫస్ట్కి ఇక్కడే తీసాం డ్రెస్. ఇక్కడే ఆడాడు అన్నమాట. వాడు చాలాసేపు ఆడుకున్నాడు. అందుకే జస్ట్ ఊరికే కొద్దిగా అలా షూట్ చేశాను. ఫస్ట్ అయితే మా అన్న వాళ్ళ బాబుకి, అంటే వాళ్ళు తిరుపతికి వెళ్తున్నారు సంక్రాంతి పండగకి. సో అంటే బెంగళూరు టు తిరుపతికి వెళ్ళేటప్పుడు కుప్పం టచ్ అవుతుంది కదా, కుప్పం మీదనే వెళ్తారు. ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి నేను, అక్కడికి వెళ్ళినప్పుడు ఇచ్చేద్దాం అనేసి వాడికి ఒక ఫస్ట్ అయితే వాడికి ఒక డ్రెస్ తీసుకున్నాను. మా బాబుకి కూడా ఒక డ్రెస్ తీసుకున్నాను. చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ కలెక్షన్స్. మా పాపకి డ్రెస్సెస్ తీసాను, నేను శారీస్ తీసాను. మన జనవరి ఫస్ట్కి రోజా కూడా ఇక రోజా వచ్చినప్పుడు ఈశాన్ కూడా ఇక్కడే తీసుకున్నాము. నాకు ఈ కోల్డ్ కాఫ్ అయితే తగ్గిపోయింది కానీ బట్ ఈ వాయిస్ అయితే అట్లే ఉందండి. మాట్లాడేటప్పుడు తెలియదు కానీ బట్ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ వింటాం కదా, అప్పుడు నాకే తెలుస్తుంటుంది ఇంకా అలానే ఉంది, కంప్లీట్గా నా వాయిస్ అయితే రాలేదనేసి. ఎంత హాట్ వాటర్ తీసుకున్నా, ఎంత మెడిసిన్ తీసుకున్నా కూడా ఎందుకో వాయిస్ అయితే ఇంకా నాకు క్లియర్ అవ్వడం లేదు. కోల్డ్ కాఫ్ అయితే తగ్గిపోయింది కానీ బట్ వాయిస్ అయితే అలానే ఉంది. ఇక్కడ చాలా డ్రెస్సెస్ చూసాము. అంటే మొన్న ఒక 15 డేస్ బ్యాక్ వచ్చినారు కదా, అప్పుడు ఒక కోట్ మోడల్ లాగా ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట వాడి కోసం, మా అన్న వాళ్ళ బాబు కోసం. ఇంకా మళ్ళీ అన్నీ ఉన్నవే ఎందుకు, కొద్దిగా ఏదన్నా కొత్తగా ఏదన్నా ట్రై చేద్దామనేసి ఇక్కడ అన్నీ చూపిస్తున్నారు. ఉన్న వెరైటీస్ అన్నీ ఇంకా కొత్తగా సంక్రాంతి వేరే పండుగ ఉంది కదా, సో అన్నీ చూపిస్తున్నారు. ఇంకా చూసి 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 నేను ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేసి తీసుకున్నాను అనమాట, వాడికి ఏది సెట్ అవుతుందో అన్నట్టు. ఇక్కడైతే shopping కంప్లీట్ అయిపోయింది. ఇంక మళ్ళీ వాళ్ళు 1:30కి అంతా వెళ్తారనమాట. అంటే 1:30కి వస్తుంది ఆ ట్రైన్ ఇక్కడికి, ఆ కుప్పంకి. సో అంత లోపల వెళ్ళాలి, ఇంట్లో పూజ చేసి తర్వాత కాఫీ తాగేసి టిఫిన్ కూడా తినలేదు, ఇంకా టైం అయిపోతుందేమో, ఫస్ట్ ఇక్కడ డ్రెస్ తీసుకొని వెళ్ళిపోదామనేసి ఫైనల్లీ ఇక్కడైతే ఒక డ్రెస్ తీసుకునేసాను నేను. ఇంకా మా బాబుకి, మా అన్న వాళ్ళ బాబుకి ఇద్దరికి డ్రెస్ తీసుకొని వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి ఈ డ్రెస్సులు చూశాను నేను, ఎంత క్యూట్గా ఉన్నాయి. ఎంత చిన్న డ్రెస్సులు ఒక 6 మంత్స్ పాపకు వేయచ్చు అనుకుంటాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేను చాలాసేపు ఆలోచించాను, ఇంత చిన్న పిల్లలు ఎవరున్నారబ్బా మన ఇంట్లోని, ఎవరు లేరు అసలు. కాస్ట్ కూడా వచ్చేసి 1000 రూపీసే అన్నమాట. క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందో, మనం పట్టుకుంటే అలా జారిపోతుంది కదా, అలా ఉందన్నమాట. ఈ సీజన్కి బాగుంటాయి అన్నమాట పిల్లలకి ఇవి. ఎంతైనా కానీ ఆడపిల్లలకు ఉన్న అంత కలెక్షన్స్ అబ్బాయిలకైతే ఉండవనే చెప్పాలి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, నేను ఇవి రెండు చూసాను బాగున్నాయి అనేసి. ఆ అమ్మాయి అయితే ఇంకా చాలా చూపించింది, ఇంకా చాలా ఉన్నాయి అక్క దీంట్లో కలర్స్ అనేసి. కాస్ట్ కూడా కొంచెం నాకైతే రీజనబుల్గానే అనిపించింది, 980 1000 రూపీస్ లోపలే అన్నమాట. బట్ ఇంకా తీసుకొని పెట్టుకోవడం అంతే, దాన్ని ఇంకా ఎవరు లేరు అంత చిన్నపిల్లలు మా ఇంట్లో ఆడపిల్లలు, అందుకని కొద్దిసేపు అలా చూసేసి ఇంకా మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇంటికి వచ్చి మొత్తం మా వదినకి ఇవ్వాల్సిన బ్యాగ్ అంతా, అంటే ఇందాక తీసుకున్నాం కదా డ్రెస్సు, అలానే వాడికి లాలీపాప్స్ అంటే అవి ఇవన్నీ ఒక బ్యాగ్ సర్దుకొని 1:30కి అంతా వచ్చేస్తుంది ట్రైను. ఇంకా మా వదిన కానీ లేదంటే మా అత్త వాళ్ళు కానీ, అంటే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ బెంగళూరు నుంచి తిరుపతికి వెళ్ళినా, తిరుపతి నుంచి బెంగళూరుకి వెళ్ళినా మధ్యలో కుప్పంలో మా మీటింగ్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట.
అంటే ఇంకా కుప్పం మీదనే వెళ్తారు కాబట్టి ఇంక ఖచ్చితంగా వెళ్తామన్నమాట. ఇంక ఇక్కడైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈరోజు అంతా బిజీ బిజీనే అనమాట. మార్నింగ్ ఒక 5కి లేచి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసి పూజ చేసేసరికి 8 అలా అయిపోయింది. మళ్ళీ ఇంట్లో కొంచెం టిఫిన్ అది చేసి పెట్టి నేను కాఫీ తాగి ఇంకా మళ్ళీ shoppingకి వెళ్ళి డ్రెస్సెస్ అవి తీసుకొచ్చి ఇంటికి వచ్చి తర్వాత మళ్ళీ ఆ బ్యాగ్ అంతా సర్దుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాను అనమాట. అంతా బయట తిరగడం ఎక్కువైపోయింది. ఇంట్లో వర్క్ అయితే చేసేయచ్చు కానీ ఇలా బయటకు వెళ్ళాలంటే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వచ్చిన కొద్దిసేపుకంతా ట్రైన్ వచ్చింది. మా వదిన వాళ్ళకి ఇవ్వాల్సిన బ్యాగ్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి మా అమ్మ ఎన్ని పంపించిందో పాపం. మా అమ్మ బెంగళూరు నుంచి ఎవరన్నా రాని ఏదో ఒకటి పంపిస్తుంది అనమాట. నేను అవన్నీ మీతో కొద్దిగా అలా షేర్ చేస్తాను చూడండి. మొన్న అమ్మవారికి సారి కట్టినప్పుడు కొద్దిగా మురుకులు నిప్పట్లు చేసి పంపించింది, కొద్దిగా చేసి పంపించింది ఆ రోజు అమ్మవారికి ఇవ్వాలన్నట్లు. అందుకని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మురుకులు నిప్పట్లు కజ్జికాయలు అన్నీ చేసి పంపించింది. ఇంకా తర్వాత ఇప్పుడు ఆనపకాయల సీజన్ కదండి, మా నాన్న మా ఊరు వెళ్ళున్నారు, అంటే తనకలికి సొంత ఊరికి, అక్కడ నాటికాయలు దొరుకుతాయి కదా, అందుకని ఇది పితికి పప్పు కూర 2 పూటలకి అయ్యేంత కూర చేసి పంపించింది. తర్వాత ఇంక ఇవన్నీ ఆకుకూరలు అనమాట. అంటే అక్కడ అంటే మా ఊర్లో కొంచెం నాటివి బాగా దొరుకుతాయి, ఇక్కడ బెంగళూరులో కానీ కుప్పంతో కానీ కంపేర్ చేస్తే కొత్తిమీర అవంతా కొంచెం బాగుంటాయి అనేసి ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చినారు మా నాన్న. అవన్నీ కూడా నాకు కొద్దిగా మెంతాకు, కొద్దిగా కొత్తిమీర ఒక 2 కట్టలు, సిరికూరాకు అంటాం కదా తాలింపు చేసుకుంటే బాగుంటుంది, అది ఒక 2 కట్టలు ఆకుకూరలన్నీ పంపించింది. ఇంకా తర్వాత ఇది చిత్రాన్నం గొజ్జు అంటాం కదండి, మనం ఒక స్టోర్ చేసుకోవచ్చు, దాదాపు ఒక 15 days to 1 month వరకు ఉంటుంది. ఎప్పుడైనా మనకి కర్రీస్ తక్కువ అలా ఇలా అలా ఇలా అని కూడా అడ్జస్ట్ అవుతుంది. అలా కంటే కూడా నాకు చాలా ఇష్టం ఈ చిత్రాన్నం గొజ్జు, ఇది ఒకటి చేసి పంపించింది. తర్వాత ఇంకా పూలు అన్నమాట, మా అమ్మ ఇంట్లో ఏది ఉన్నా కూడా పంపిస్తుంది అన్నమాట. బాగా పెద్దగా ఉన్నాయి, నేను మామూలుగా పూజలు బాగా చేస్తాను కదా అనేసి కొన్ని పూలు కూడా పంపించింది. ఈ చిత్రాన్నం గొజ్జు ఇవంతా మా అత్త చేశారండి, చాలా బాగా చేస్తారంటే మా వదిన వాళ్ళ అమ్మ చాలా అంటే చాలా టేస్టీగా చేస్తారు మా అత్త వంటలు. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి నా ఫేవరెట్ అన్నమాట లెమన్ రైస్. ఎప్పుడు ఏది వచ్చినా రాకపోయినా లెమన్ రైస్ మాత్రం తప్పకుండా వస్తుంది అక్కడ నుంచి. అంటే మామూలుగా క్యారియర్లు వేసి పంపించకుండా ఇలా అరిటాకులో ప్యాక్ చేసి పంపించారు. అసలు ఓపెన్ చేయగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నింది అసలు. అల్లము అవంతా వేసి చేసినారు మా అత్త, చాలా అంటే చాలా బాగుండింది. అదే నేను అన్నీ తీసుకొచ్చాను కదా అనేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇలాంటివంతా బాగుంటాయి అనమాట. ఏదో పెద్ద ఇది ఎంత పెద్ద పెద్ద విషయం కాదు కానీ బట్ చాలా హ్యాపీ అనిపిస్తాయి అన్నమాట. సో అందుకని నేను మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి దోసపిండి, మా అమ్మ ఎప్పుడు కూడా దోసపిండి పంపిస్తుందండి. మా అమ్మ నేను వేసే దోసపిండికి మా అమ్మ చేసే దోసపిండికి కొంచెం తేడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది మా అమ్మ చేసే దోసపిండి, అందుకని అది కూడా పంపించింది. మరి దోసపిండి ఏంటి విచిత్రం అనుకోద్దండి, అటు నుంచి ఒక 1.5 అవర్లో వచ్చేయచ్చు కుప్పం నుంచి, సారీ బెంగళూరు నుంచి కుప్పంకి, అందుకని ఏమైనా తెచ్చుకోవచ్చు అన్నమాట. తర్వాత రసం, అసలు మా అమ్మ ఇంకా పంపించిందంటే వైట్ రైస్ కూడా పంపిస్తానందిగానే బట్ చల్లగా అయిపోతుందని నేనే వద్దన్నాను, అన్నీ పంపించేస్తుంది. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి నాన్ వెజ్ ఏం తినం కాబట్టి అందుకని ఏం పంపలేదు. తర్వాత అలానే ఇంకా చెప్పాను కదా మా నాన్న ఊరు వెళ్ళున్నారు మా ఊరికి అనేసి. ఇంకా అక్కడ అనపకాయలు అంతా కూడా నాటివి దొరుకుతాయండి. ఇంక ఇక్కడైతే కొంచెం హైబ్రిడ్ అలా ఉంటాయనేసి మా నాన్న అక్కడ నుంచి తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మ మాకు కూడా పండగ వరకు అయ్యేంత వరకు అన్ని అనపకాయలు టమోటాలు అన్నీ నాటివే కదా బాగుంటాయి అనేసి అన్నీ పంపించింది. చిన్న చిన్న నాటికాయలు అయితే కూడా ఎంత బాగున్నాయో, అవి మా ఊరివి కదా, నాకు భలే హ్యాపీ అనిపించింది. మనం వెళ్ళలేకపోయినా కూడా మన దగ్గరికి మన ఊరికాయలు వచ్చిన బాగా, అంటే సంక్రాంతి టైంలో మనం ఎక్కువే తింటాం కదండి దోశలు, పిదిగిపప్పు కూర అవంతా. ఇంకా అవి పంపించింది అన్నమాట. ఇంకా అవన్నీ సపరేట్ చేసి నేనైతే వైట్ రైస్ మాత్రం చేసి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళే ముందు ఇంకా రసం అన్నీ ఇంకా అమ్మ పంపిస్తుంది కదా, నేనైతే ఏం వంటే చేయలేదన్నమాట. వంట చేయని రోజు అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇంకా అవన్నీ ఎక్కడొక్కడ సర్దేసి మేమైతే లంచ్ కంప్లీట్ చేసాం. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేనండి, ఈ చిన్ని వీడియో మీతో కూడా ఎందుకో షేర్ చేయాలనిపించేస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.